నా మురళి కూర్చో కూర్చోరా జర.
కాదు కాదు.
తీసుకో,
పాలుకో టీకో తీసుకో
లింగారెడ్డినా వెంకటేశనా
తీసుకో, నువ్వు నువ్వు తీసుకో.
తీసుకో.
మన మనది వాళ్ళది కాదు, మనది, మన సొంతము పార్టీ కాదు, మన
తీసుకో.
అవునా,
సొంతము.
సొంతం ఆయన ఎక్కిస్తాక నీకు ఇస్తాను, నీకు నా ఇల్లు ఆయన చేస్తాను.
నీకు న్యాయం చేస్తాం మేమంతా కలిసి కూడా.
న్యాయం జరుగుతుందంతా, న్యాయం చేస్తాం,
మేమంతా అది కానీ న్యాయం జరగకపోతే మేమంతా కూర్చొని ఏనాగా
చేస్తాము.
అంతా మాట్లాడేసి నా పార్టీ కూడా తీసుకెళ్ళి ఏం చేయాలో మనం డిసైడ్ చేసుకున్నాము.
అట్లా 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 ఓకేనా?
రైట్ అన్నా.
ఇటువంటి నిర్ణయాలు ఎవరు కానీ తీసుకోవద్దు, వెంకటేశ కాదు ఎవరు కానీ ఇట్లా ఏక నిర్ణయాలు తీసుకొని కోడు కుటుంబాలని రోడ్డు మీదకి ఇచ్చేసేవని కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టాల.
అవు లేదు సమస్య అట్లాంటిది ఉండిండేది కాదు.
సమస్యలు మా అందరికీ లేవా?
క్లినిక్ కూడా వదులుకున్నాడు కదా పాపం, క్లినిక్ కూడా వదిలేసినాడు ఎలక్షన్ కోసము.
తెలుసు తెలుసు
నాకుండే ఆధారం దాన్ని వదులుకొని
మొత్తం అంత
కాదు వెంకటేశ్వర, మాకు తెలుదా?
పార్టీ పనిలేదు.
మేము పని చేయించిన వాళ్ళు మేనేమే కదా, మాకు తెలుదా ఎవరు ఏ పని ఏ వృత్తిలో పని చేస్తున్నారు, ఎవరు ఎట్టా మిమ్మల్ని ఎంత ఉరిబాధలు పెట్టి పని చేయించిన వాళ్ళు మాకు తెలియదా చెప్పు.
అదే కదా.
ఏనారాయణ స్వామి దాంట్లో ఆ పని చేయించిన వాళ్ళు మా
పార్టీలో ఉండే వ్యక్తులకు ఆలోచన చేయొద్దు.
అది
పార్టీలో ఉన్న వాళ్ళు పొద్దుంటారు, రేపు పోతారు, మామూలు జరుగుతూ ఉంటుంది.
అట్లా
పార్టీ మెయిన్, పార్టీ నడిపే వాళ్ళు మెయిన్.
అది అది
వాళ్ళని నిలదీద్దాం, వాళ్ళని అడుగుదాం, వాళ్ళనే ప్రశ్నిద్దాం.
ఒక్కటైతే నిజము,
చేయకపోతే ఏం చేస్తారో అది కూడా.
నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ కార్యకర్తలే బలము, కార్యకర్తలే కావాలంటున్నాడు. కార్యకర్తలు అన్యాయం చేస్తే ఊరుకోను అంటున్నాడు. ఇవన్నీ ఆయన ఆయన దృష్టి తీసుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ జరిగింది తెలియకపోవచ్చు, తీసుకెళ్తాం ఇది.
ఇప్పుడు ఇంకోటి ఏమి సంబంధం.
మురళీ అన్న లింగారెడ్డి అన్న మేమంతా పార్టీ తీసుకుందాము. సంఘాల్లో కూడా పెద్ద ఎత్తున దీని మీద ఉద్యమం చేయాలని ఉన్నారు. దీంట్లో కూడా వద్దు, మనం మాట్లాడి ఏదైనా సెట్ చేద్దాము, పార్టీ దృష్టి తీసుకెళ్దాము ఇమీడియట్గా.
హలో నమస్తే అమ్మా.
ఏమన్నా ఇది నిరూపించుకోండి నారాయణ స్వామి. ఒకసారి వాళ్ళతో పెద్ద ఇన్ఛార్జ్తో కూడా మాట్లాడదాము, వాళ్ళు ఏమి ఇస్తారో.
నేనైతే ఎమ్మెల్యే గారే నాకు ఇక్కడ
ఎవరమ్మా? అవునవునవును, దాని మీద ప్రెస్ మీట్ కూడా ఇచ్చానమ్మా ఎప్పుడే ఇంత ముందుగా.
మాట్లాడా.
యాడంటే పెద్దగా ఏం లేదులేమ్మా, అనంతపూర్లో అంతగా.
ప్రతిపక్షంలో డి అంటే వైసీపీలతో ఫైట్ చేస్తే అధికారం వచ్చిందని ఎవరికి ఆనందమే లేదన్న. అధికారం వచ్చిందని ఎవరికి ఆనందం లేదు.
ఏడు వెంకటేష్ ఇక్కడికి వచ్చానమ్మా, ఆయన డిశ్చార్జ్ అయ్యి వచ్చినాడు.
పట్టుకొని కొట్టేకి రాలేదా? చర్చిలో నాకైతే ఇట్లా పట్టుకొని ఈడ్చుకొని వచ్చింది నాకైతే.
అదే అదే వచ్చినాం, పరామర్శిస్తున్నాము.
అంత ధైర్యం, అంతమంది నేను ఒకరిని నిలబడి
ఇక్కడ
మీరు
ఏమి
నేను
మీరు అంటారు
ధైర్యంగా రా అంటే చూద్దామని అట్టే నిలబడినా.
నేను వాళ్ళ ఎంఆర్పిఎస్
ఉండు, మీరు అంటారు
కార్పొరేట్ ఎలక్షన్లు.
అధ్యక్షుడు అధ్యక్షుడు వచ్చినాడు నారాయణ స్వామిని.
నా మీద పదమూడు కేసులు ఉన్నాయి, మేమేం చేయాలా?
ఆ?
ఆయన ఏదో ఇంక మేము
అట్లనే ఒక నిమిషం బయటికి పోమన్నా,
పదమూడు కేసులు ఉన్నాయి నా మీద.
ఆయన్ని ఏదో కార్యక్రమం తీసుకో, మేము ధర్నాలు గిర్నాలు చేస్తాం పార్టీలు అంటే వద్దు, పార్టీ దృష్టి తీసుకుపోతామని చెప్తున్నాము.
అట్లనే ఒక నిమిషం బయటికి పోతే మాట్లాడదాం, మాట్లాడి మాట్లాడదామా?
పదమూడు కేసులు ఉన్నాయి టీడీపీ వైసీపీ పార్టీలో. మేమేం మేమేమిటి చెప్పుకోవాలా?
చేసావు, ఇప్పుడు వచ్చినారమ్మా. అదేవిధంగా బంగినా కానీ మన ఎస్ఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి లింగారెడ్డి తెలుగుతో ఆయన అధికార ప్రతినిధిగా ఉన్నాడు. మార్కెట్ మహేష్ వచ్చినాడు, పకురు అని వీళ్ళంతా ఒక పది మంది, రామంజీ అంతా ఎస్సీసీ వీళ్ళంతా వచ్చినారు.
ఇన్ఛార్జ్.
ఈ మాత్రం చేస్తామంటే వద్దు వద్దు, తొందరపడద్దండి, అధిష్టానం సార్ దగ్గర తీసుకుని పోతాం, పార్టీకి ఇప్పటికి ఇబ్బంది ఉన్నది, డ్యామేజ్ అవుతుందని చెప్తున్నాం. నారాయణ స్వామిని అతన్ని రిక్వెస్ట్ చేస్తున్నామ్మా.
స్టేట్ నాయకుడు
అవునవును అవును చెప్పాను కదా.
అదే అదే అవునవునవునవునవునమ్మా అవునమ్మా అవునవును అవునవునమ్మా. అదైతే ఫెయిల్యూర్ అయిపోయిందిలేమ్మా, ప్రోగ్రామ్ అయిపోయింది అది. ఓకేమ్మా, ఇది కొంచెం చూడమ్మా. ఇది వాళ్ళు పాపం మేము కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చి హామీ ఇస్తున్నాం. నేను లింగారెడ్డి, తెలుగు యువత లింగారెడ్డి, నాగా మన తెలుగు అతను కూడా జా అధికార ప్రతినిధి వచ్చి చెప్తున్నాం. ఆ మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దని వాళ్ళు ఎంఆర్పిఎస్ వాళ్ళకి అందరికీ చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఏమాత్రం రోడ్డు ఎక్కితే చాలా ఇది అవుతుంది. మీరు వెంటనే కొద్దిగా సార్ని ఇది చేసి అతన్ని పిలిపించుకొని ఏదో ఒకటి అతన్ని న్యాయం చేయకపోతే, ఎందుకంటే మనం ఇదంటుంది, మేము పార్టీని చూస్తామా, వ్యక్తులు ఎవరు అవసరం ఇదని కాదు. పార్టీ ఇంకా పదేళ్ళు బతకాలని కోరుకొని పనిచేసేవాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు. వాళ్ళు కూడా ఎంఆర్పిఎస్ వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేసినారు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి. వాళ్ళు ఎన్నుముక్క అనమాట.
చంద్రబాబు నాయుడు సారు అరెస్ట్ అయితే బీసీలు
వాళ్ళు అదే అంటున్నది వచ్చి ఇప్పుడు మాకు ఒక మాట చెప్పుంటే మనం ఎన్నే తీసుకుంటామంటే ఎందుకంత దేవాల, నా ప్రాణం పోతే పోతుంది, మీరంతా వచ్చి పార్టీకి ఎందుకు డ్యామేజ్ చేయాలని అదే వెంకటేష్ అదే చెప్తా ఉన్నాడు. నాతో ఒకరితోనే పోని ఊరికి ఎందుకనేసి చెప్తున్నాడు. ఇది చూడండి అమ్మా కొద్దిగా చూసి, ఎందుకంటే పార్టీ భవిష్యత్తు కోసం చెప్తున్నాం. అతనికి చెప్తున్నాం ఈ నిర్ణయం తీసుకుని తప్పు, నీకు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, రేపు పొద్దున ఎవరు కాపాడతారని చెప్తున్నాం. ఓకే అమ్మా, ఓకే. నేను అది ఫీడ్బ్యాక్ నేను ఇంకో పది నిమిషాల్లో నీకు ఇస్తాను.
ఆడికి పోండి, ఆడికి పోయి ఆధార్ కార్డు లింక్ చేయమనండి అకౌంట్కి.
ఆయన దళిత నాయకుడు కాదు, మన మామ. బందలేటి సద్దయ్య బంధువులే అంతా.
ఆధార్ కార్డు అకౌంట్ లింక్ చేయమనండి. అకౌంట్ బుక్ తెచ్చినారా?
బందిలేటోళ్ళ
బందలేటోళ్ళు మేమంతా.
ఏడున్నా అంబేద్కర్ గారు తాడపత్రి బంధువులు ఉంటారు
నేను నేను
అంతే.
కనపడదు.
ఏమన్నా అంటే డే నేను అన్నాను కాదు మామని అని పిలుచు, ఎందుకు అట్లా మాట్లాడతావు అంటే మొన్ననే లేలేమ్మా అంబేద్కర్ నగర్ ఇడిచి పెడితే వరుసలు తప్పిపోయా
కెనరా బ్యాంక్ రన్నింగ్ ఉంది కదా. సర్లే, దాన్ని ఆధార్ కార్డు లింక్ చేయమనండి.
అంబేద్కర్ అంటే వలసలు కంటిన్యూ అవుతుండే
అప్పుడు వస్తా అంటే మాట్లాడుతా అంటే ఎక్కడికైనా కలిసిపోతా అంటే అందరము.
మనకి మనకి కొంతమందికి మా
సరే, నీకు వదిలేసి కొంచెం రెస్ట్ తీసుకో. టైం చాలా ఉంది.
లేలే, మేము ఉన్నాంలే వెంకటేష్.
టైం తెలియదు, రెస్ట్ తీసుకో.
వెంకటేశ్వర, నువ్వు ఎప్పుడు కానీ అంటావు నిర్ణయాలు తీసుకోవద్దు.
మరి
చూడు పిల్లలు, ఆ అమ్మ ఏమవుతారు వాళ్ళు,
ఏం లేదు, మేము ఉన్నాంలే.
భార్య పిల్లనా?
అమ్మ నేను.
అమ్మ అమ్మ
ఆ అమ్మ ఆ అమ్మ డెబ్బై ఏళ్ళు ఉంది వయసు.
కాదు, ఫ్యూచర్ ఉంది.
అప్పుడు కూడా అవసరం ఉంటుంది, నువ్వు అవసరం ఉంటుంది, నువ్వు కూడా రా. ఇది వదిలే ఒక రోజుతో వదిలేది కాదు, ఒక ఉద్యమంలో తీసుకుందాం దీన్ని. మనకి ఇంకా కాదనా ఉద్యమాలే మనకు స్ఫూర్తిగా మళ్ళీ మనం చేయాల్సి వస్తుంది.
అవు, కంపల్సరీ.
ఏదైనా మనం సాధించుకోవాలంటే మనం కొట్లాడే
అంతే కదా మళ్ళా.
ఉద్యమాల బాటే తప్పదు.
లాక్కోవాల్సి వస్తుంది.
అంతే కదా మరి.
మన హక్కులు మనం కాపాడుకుంటే కొట్లాడే రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. అవసరం అయితే రోడ్లు ఎక్కుదాము, ఏమని ఎంతవరకైనా పోదాము. వెంకటేశ్వరకు న్యాయం చేయదాకా మేము వదలము. మా వెనక.